నమస్తే, నేను సిరి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంట అయితే విషాదం చోటు చేసుకుంది. ఆయన తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు అయితే మరణించడం జరిగింది. సో దాంతోనే అయితే హుటాహుటిన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ హైదరాబాద్ హాస్పిటల్కి చేరుకున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. తన మహారాష్ట్ర పర్యటన ఏదైతే ప్రచారం చేయాల్సి ఉందో దాన్ని కూడా రద్దు చేసుకొని ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తుంది. సో దీని మీద మరింత సమాచారాన్ని మనకి అందజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గవడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూస్తున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు అంటే మనం చూసినట్టయితే మహారాష్ట్ర వెళ్ళి అక్కడ ప్రచారం చేయాల్సిన ఇది ఈరోజు చూస్తే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో విషాదం చోటు చేసుకొని తన తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు అయితే మరణించడం జరిగింది. అసలు ఎలా జరిగింది ఏంటనేది కూడా మనకు తెలియని పరిస్థితి. ఇప్పుడు తన ప్రచారాన్ని కూడా ఇంకా రద్దు చేసేసుకొని హైదరాబాద్ హాస్పిటల్కి ఇక్కడికి వచ్చేసారని కూడా తెలుస్తుంది. సో అసలు ఏం జరిగిందంటారు?
ఏం లేదండి, వారు కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్నారు. సో ఇవాళ పరమపదించారని తెలుస్తోంది. ముందుగా వారి ఆత్మకి మనం శాంతి కలగాలని కోరుకుంటూ, అంటే వారి తమ్ముడు అవుతారు నారా చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రామ్మూర్తి నాయుడు గారు తమ్ముడు అవుతారు. రామ్మూర్తి నాయుడు గారు 1994 నుంచి 99 వరకు శాసనసభ సభ్యులుగా ఉన్నారు. తర్వాత వారు తెలుగుదేశంలోనే కొనసాగారు. అయితే ఇటీవల కాలంలో ఆయన కొంతకాలంగా అనారోగ్యంతో ఉండడం మనందరికీ తెలిసిందే. అంటే వయసు రీత్యా కొంతమందికి వస్తాయి కదా వ్యాధులు, ఆ రకంగా వచ్చింది వారికి, అది వయసు మీద పడ్డం వల్ల. తర్వాత వారి అబ్బాయి రోహిత్, నారా రోహిత్ అందరికీ తెలుసు, ఆయన కొన్ని సినిమాలు చేశారు. ఇటీవల కాలంలోనే ఆయనకి వివాహం కూడా జరిగింది. అంటే తండ్రి గారి అనారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వారికి వివాహం జరగడం, అంటే వివాహం చేశారని తెలుస్తుంది మనకి. ఇక నారా రామ్మూర్తి నాయుడు గారు కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఆయన పార్టీలు మారడం కానీ అన్నగారితో విభేదించడం కానీ అలాంటివి ఏమీ లేవు. ఆయనకు కూడా నటన అంటే ఇష్టం ఉండేదని మనకు తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి నాటకాల్లో వారు ఉండడం, సినిమా హీరో అవ్వాలనుకోవడం, ఆ నేపథ్యంలోనే నారా రోహిత్ సినిమాల్లోకి లేటుగానైనా ఎంట్రీ ఇవ్వటం జరిగింది మనకు తెలుసు. ఇక మీరు చెప్పినట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కాంక్లేవ్లో ఉన్నారు ఢిల్లీలో. అదే అవగానే ఆయన బయలుదేరి వచ్చారు, హైదరాబాద్ ఏఐజీకి వచ్చారు ఆయన. నారా రామ్మూర్తి నాయుడు గారు అక్కడ చికిత్స తీసుకున్నారు, అక్కడే వారు మరణించడం జరిగింది. సో తర్వాతి కార్యక్రమాలు రేపు నారావారిపల్లిలో చేస్తారని తెలుస్తోంది మనకి. రేపు ఉదయం బయలుదేరి తీసుకుని వెళ్తారనమాట. ఈలోగా మనకి nara lokesh గారు కూడా తన కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుని వారు హైదరాబాద్కి బయలుదేరారు మంగళగిరి నుంచి అని మనకు తెలుస్తుంది. సో ఏది ఏమైనా నారా రామ్మూర్తి నాయుడు గారు కూడా ఒక రాజకీయ నాయకుడు కాబట్టి ఒక శాసనసభ సభ్యుడిగా వారు పనిచేశారు. ఇంకొక విషయం ఏంటంటే, అంటే చూసారా, వయస్సు అనేది మనిషిని ఏ రకంగా చేస్తుంది, ఒక మనిషి ఎలా ఉంటారు, ఇంకో మనిషి ఎలా ఉంటారు అనే దానికి తార్కాణం మన చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వారికంటే పెద్దవారు, అంటే అది రోగాలు అనేవి మనకి చెప్పి రావండి, కాకపోతే మనం మానసికంగా దృఢంగా ఉండాలి.
అందుకు మనం ఎగ్జాంపుల్గా Chandrababu Naidu గారిని చెప్పుకోవాలి. 74 ఏళ్ళు దాటి 75వ పడిలో పడినప్పటికీ ఆయన ఇంకా అంటే ఆలోచన కూడా ఇంకా పదునుగానే ఉంది. Nara Ramamurthy Naidu గారికి ఈ రకంగా అవటం వారికంటే చిన్నవారైనా ఇది అంటే మనం ఏమి చేయలేము. ఇది అనారోగ్య సమస్యలకు ఎవరు దేనికి చెప్పలేరు ఎందుకు వస్తాయి అనేది. ఏది ఏమైనా ఇవాళ నారావారి కుటుంబంలో ఒక అంటే ఊహించని ఘటన ఇది. వాళ్ళందరికీ భగవంతుడు వాళ్ళని అంటే తొందరగా తేరుకునేలాగా చేయాలని మనం కోరుకుందాం.
Right madam, right. Thank you so much madam.
Thank you.